నల్గొండ జిల్లా త్రిపురారం మండలం బాబుసాయిపేట కంపాసాగర్ ఆదర్శ పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ భాస్కర ఆధ్వర్యంలో సుమారు అరవై మూడు మంది విద్యార్థులకు తమ సొంత ఖర్చులతో బస్ పాసులు అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగానే లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి బిఎం నాయుడు మరియు మద్దివేణు జ్ఞాపకార్థం ఆయన సతీమణి లక్ష్మి సహకారంతో విద్యార్థులందరికీ పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club of Miryalaguda Bhaskara అధ్యక్షులు కర్రా రామిరెడ్డి, చార్టర్డ్ అధ్యక్షులు Yechuri Murahari, chartered member Yechuri Bhagyalakshmi, Lions Club of Miryalaguda అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి B M Naidu, Lions Club C J S S దివ్యాంగ అధ్యక్షులు సింగురాంబాబు, లయన్స్ క్లబ్ తరుణ కార్యదర్శి సామా శ్రీనివాస్, కండక్టర్ సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మిర్యాలగూడ ఎల్సీ భాస్కర తరఫున మేము ఉచిత బస్సు పాసులు ఇచ్చేందుకు ఈ జూనియర్ కాలేజీకి వచ్చినాము. మీరందరి సహకారంతో ఈరోజు ఈ బస్సు పాసులు అందజేయటకు మీరందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.
మరి ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మాకు సోమయ్య గారు ఇలా చెప్పగానే నాయన మేము కూడా ఇస్తాము అని చెప్పేసి నాకు ప్రామిస్ చేసినాము. వాళ్ళ అమౌంట్ కూడా పంపించి చేస్తే సార్ తయారు చేసుకుని తీసుకొచ్చారు. వాళ్ళ ధన్యవాదాలు. మామూలు కుటుంబాలకు, మామూలు విద్యార్థులకు, పేద వర్గానికి ఎవరైతే సరైన సేవ చేస్తారో అదే నిజమైన సేవ. ఏ ప్రతిఫలం ఆపే ఆపేక్షించకుండా సేవ అంటేనే ప్రతిఫలం ఆపేక్షించకుండా చేసేది. అది దృష్టిలో పెట్టుకొని వారు అనగానే బాబు నేను ఇస్తాను అని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేసిన ఇప్పిస్తున్నారు. కానీ అది సద్వినియోగం చేయాలి. మీరు బస్ పాస్ వచ్చి రెగ్యులర్ రావాలి బడికి. తర్వాత ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు రెగ్యులర్ వినాలి. ఏ మాస్టర్ గారు చెప్పకపోతే అర్థం కాకపోతే లేచి అడగాలి. అడగ ప్రశ్నించే తత్వం లేకపోతే మనకు చదువు రాదు. బాగా గుర్తుంచుకోరు. ఏది అర్థం కాకపోయినా లేచి సార్ ఇక్కడ అర్థమైతే లేదో అని అడగాలి. ఒక అమ్మాయికి కళ్ళు కానొస్తలేవు అంటే బోర్డు మీద రాస్తున్న అమ్మాయి రాస్తలేదు, ఏందమ్మా రాస్తున్నా కళ్ళు కానరావు సార్, నువ్వు ఏం చేస్తున్నావు, ఎయిత్ క్లాస్కి వచ్చినా కళ్ళు కానరాలేదు. అప్పుడు మన ఆత్మ అది పిలిపి పిలిపించి మొత్తం స్కూల్ మొత్తం చెక్ చేస్తే పద్నాలుగు మంది ఐసైట్ ఉన్నారు. ఆరు వందల ఐదు వందల అరవై స్టెప్లో పద్నాలుగు మంది పిల్లలు. ఆ పద్నాలుగు మందికి నల్గొండ తీసుకుపోయి ఆ డాక్టర్ నుంచి మెడిసిన్ ఇప్పించి అద్దాలు ఇప్పించి చేస్తే అయింది. అంటే ఈ విధంగా ఉపాధ్యాయులు కేవలం ఇక్కడ ఉపాధ్యాయులు ఫార్మల్ పిల్లల కంటే ఉపాధ్యాయుడు కాకుండా ఒక తండ్రిగా ఒక అన్ని బాధ్యతలు నిర్వర్తించాలి. మంచిగా తల్లిదండ్రులు ఫస్ట్, తొలి గురువు తల్లి తండ్రి ఉపాధ్యాయుడు. కాబట్టి ఆ ఉపాధ్యాయుడు నాకు సరైన బోధన చేయకపోతే ఆ జీవితంలో ఎదగడం కొద్ది కష్టం. అందుకని ఉపాధ్యాయులకు నేను ప్రార్థన చేసి చెప్తాను, ఎప్పుడైనా నేను దండం పెట్టి చెప్తున్నా ఉపాధ్యాయ వర్గానికి, మీరు వృత్తిని కరెక్ట్గా న్యాయంగా చేయాలి.
మనం ఎక్కడి నుంచి వస్తున్నారు మీరందరూ? పలు ప్రాంతాల నుంచి, పల్లెటూర్ల నుంచి వస్తున్నారు. మనకి ఎటువంటి సౌకర్యం లేదు. అటువంటి నడుచుకుంటూ రావాలంటే ఇబ్బంది అవుతుందని మీకోసమని ఏం తెచ్చాము మనం ఇప్పుడు? అయితే అలా కష్టపడకుండా రావాలి అంటే ఏదో ఒకటి ఆధారం దొరకాలి. ఆ ఆధారం మాకు ఎలా వచ్చిందంటే ఎవరు చెప్పారంటే సోమయ్య సారు మా క్లబ్ను చెప్పారు. చెప్పగానే సరే తప్పకుండా ఇస్తాం నాయన, అరవై మూడు మంది విద్యార్థులు ఉన్నారుగా ఇక్కడ, ఉన్నారా? ఆ అరవై మూడు మంది విద్యార్థులకు మా సోమ రెగ్యులర్ గా బడి తప్పకుండా రెగ్యులర్ గా వచ్చి మంచి చదువు చదవాలి. అదే మాకు మీరిచ్చే ప్రతిఫలం. ఇస్తారా? మేము ఎవరము? లయన్స్ క్లబ్ పలు సేవలు చేస్తూ ఉంటాం, అనేక సేవలు. సమాజంలో ఎవరికి ఎటువంటి కష్టం ఉన్నా మాకు తెలిసినంత వరకు వారికి ఆదుకుంటూ ఉంటాం. ఇది లయన్స్ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ ఆదర్శ పాఠశాల ప్రభుత్వం మంచిగా నిర్ణయించింది. ఇక్కడ విద్యా బోధన కూడా మంచిగా ఉంటుంది. మీకు రవాణా సౌకర్యానికి ఇబ్బంది అవుతుందని మేము బస్ పాసులు తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మీరు ఈ పాసులను సద్వినియోగం చేసుకొని నిరంతరం బడికి రావడానికి రావాలి. సార్లు చెప్పిన మాటలు వినాలి, మంచిగా చదువుకోవాలి. ఈ పదిహేను సంవత్సరాలు మంచిగా చదువుకుంటే మీరు ఎనభై ఐదు సంవత్సరాలు సుఖపడతారు. పదిహేను సంవత్సరాలు ఆడు అందుకనే పదిహేను సంవత్సరాలు చదువుకున్న మీ భవిష్యత్తు మంచిగా ఉంటుంది. మీ తల్లిదండ్రులకు ఆశ్రయించిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు మీ కుటుంబానికి కాదు అభివృద్ధిలోకి వస్తారు. మంచి మంచి పదవులు పదవులకు పోతారు, మంచి టీచింగ్ చెప్తారు, మంచి సైంటిస్టులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు. లేకపోతే ఇలాగ చదువుకోకుండా గోళీలు ఆట ఆడదాం, ఈతకు పోదాం, జిల్లా గోళీ ఆడదాం అనుకున్నాను అనుకో, అప్పుడు తర్వాత ఏం చేయాలా? చెట్లు కొట్టాలా, రాళ్ళు కొట్టాలా? ఏది బాగుంటుంది? చదువుకోవడం బాగుంటుందా, రాళ్ళు కొట్టడం బాగుంటుంది? అందుకనే మంచిగా చదువుకోండి.
మన మోడల్ స్కూల్. మరి ఈ స్కూల్కి రావడం కారణం, మొన్న యామలపల్లిలో మేము పిల్లలకి పెన్నులు బస్ పాసులు ఇచ్చేటప్పుడు మరి కండక్టర్ సోమయ్య గారు బాబుసాయిపేటలో కూడా ఒక అరవై ముగ్గురికి బస్ పాసులు ఇవ్వమని చెప్పడం జరిగింది. దానికి వెంటనే స్పందించి అమ్మ భాగ్యలక్ష్మి గారు, ఏసూరి మురహరి గారు ఈ కార్యక్రమంలో ఆ అరవై మూడు బస్ పాసులు కూడా వారి అమౌంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆదర్ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఆ మాట చెప్తున్నంటే వారి దాదాపుగా అన్ని పదవులు అనుభవించి మరి వారు రిటైర్ అయ్యి ఇంటికాడ కూర్చొని తినే వయసులో కూడా మేమెందుకు చేయకూడదని చెప్పేసి ప్రతి విషయంలో కూడా వారు మరి వారు ముందున్నారని చెప్పేసి వారు ప్రత్యేకంగా వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మేము కూడా మా వంతుగా ఇక్కడ మోడల్ స్కూల్లో ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలకి పెన్నులు ఇవ్వాలనే సంకల్పంతో మెయిన్ క్లబ్ మిర్యాలగూడ నుంచి మేము ట్రెజరర్గా ఉంచడం, మరి నాకు ఈ అవకాశం మీరు కల్పించడం, అదేవిధంగా మరి మా ఇంటి ఓనరు మరి వేణుగారు, మత్తి వేణుగారు, మన విజయలక్ష్మి గారు, నేను ఈ విషయం చెప్పగానే విజయలక్ష్మి గారు చెప్పారు, నాయుడు గారు మీరు పెన్నులు ఇస్తే మరి మిగతా అమౌంట్ నేను ఓన్గా వేసుకొని మరి మా అధ్యక్షులు వెంకటయ్య గారు, మీ అమ్మ నాన్నని గౌరవించండి, మీ తోటి వాళ్ళని గౌరవించండి, మీ అక్క చెల్లెల్ని, మీ బంధుమిత్రులు గౌరవించండి. అప్పుడే మనం ప్రజల్లోకి వెళ్తాం. ఒక కేవలం చదువు ఒకటే కాదు, అన్నీ కూడా మీరు నేర్చుకోవాలి, మీ గురువులు నేర్పుతారు. మరి ఇలాంటి అవకాశాలు కూడా రోజులలో మీరు కూడా మా అంత కావాలి.
భాస్కర క్లబ్ నుంచి ఇక్కడ మీ అందరికీ కూడా అరవై మూడు మందికి ఇక్కడ బస్ పాసులు ఇవ్వడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మన లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ నుంచి ఇక్కడ మీకు పెన్నులు డొనేట్ చేయడం జరుగుతుంది. మరి దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని రెగ్యులర్గా స్కూల్కు వచ్చి మీరు ప్రయోజకులుగా కావాలని చెప్పని కోరుకుంటున్నాను.
లయన్స్ క్లబ్ ద్వారా ఇక్కడ జరుగుతుంది. లయన్స్ క్లబ్ ద్వారా మీకు బస్ పాసులు, తర్వాత అందరికీ పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది మీకోసం మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు అనేది మీకు ఇప్పుడు అర్థం కాదు. కొంచెం పెద్దవాళ్ళ పెద్దవాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది. ఎంతో కష్టపడి మిమ్మల్ని మంచి పొజిషన్లో చూడడానికి, మీరు వ్యవసాయం చేయకూడదని చెప్పేసి, మీరు పొలంలో పని చేయకూడదని చెప్పేసి, మంచి భవిష్యత్తు మీకు ఇవ్వాలని చెప్పేసి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఈరోజు స్కూల్కి పంపిస్తున్నారు.